తోడుకోళ్ళు ఇద్దరు కలిసి ఇంకా బట్టలు ఉతుక్కుంటూ ఉన్నారు. ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా. మా అమ్మగారు మా నాన్నగారు ఏమో ఇంతకుముందే వచ్చారు. ఇంకా పిల్లలకి మా అమ్మగారు రాజకుమారి పులిహోర అవన్నీ చేస్తే పిల్లలకి పెడతా ఉంది. వీళ్ళిద్దరు ఏమో బట్టలు ఉతుక్కుంటున్నారు, పైన ఆరేసుకుంటారు. మా అమ్మగారు వచ్చారు. మా అమ్మగారు ఇంకా కొంత సమయంలో నాన్న ఇంకా బయలుదేరతారు అనుకుంటా. వచ్చి 2 days అవుతుంది కదా ఈ రోజుతో, సాయంత్రం బయలుదేరతారేమో. మనకి శుభోదయం అండి. ఇంతకుముందే లేచాను. టైం వచ్చేసి 8 అవుతా ఉంది. మా అత్తగారి కార్యక్రమాలు మొత్తం అయితే అయిపోయినాయి. అదేమంటారు, జ్ఞాపకార్థ కూటిక. వారం రోజులు పెట్టి నిద్ర లేకపోయేసరికి కళ్ళంటే ఫుల్ నీళ్ళు వస్తూ ఉన్నాయి. మామూలుగా అటు ఇటు తిరిగినా మామూలు నార్మల్గా ఉన్నా, అలానే సెల్లు ఎడిటింగ్ ఎక్కువ చేస్తూ ఉంటా కదా, దానివల్ల ఏమో కానీ కళ్ళ ఉంటే నీళ్ళు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటున్నాయి. జ్ఞాపకార్థక కూడిక అయితే మా అత్తగారిది 11 రోజులకి పెట్టుకున్నారండి. అంటే పెద్దవాళ్ళందరూ కలిసి మాట్లాడుకొని చేసుకొని, అంటే దినం అంటారు చూసారా, అలాంటిది. 11 రోజు అంటే 23 తారీఖున వస్తుంది శుక్రవారం. డేట్ ఫిక్స్ అయింది. అల్లుళ్ళకి సంబంధించింది అల్లుళ్ళకి వేశారు. అంటే నలుగురు ఉన్నారు కదండి, అంటే మా మామగారి తరపున, అలానే మేము, అలానే మా అత్తగారి తరపున ఉన్న వాళ్ళందరూ ఒక భాగాన్ని 4 భాగాలు చేసుకొని తలా కొంచెం వేసుకొని సెలబ్రేషన్ అయితే చేయబోతున్నారు దినాన్ని, అంటే జ్ఞాపకార్థ కూటికని. ఇంకా ఈ బుడ్డోడేమో తెగ ఏడుస్తున్నాడు, అందుకని చెప్పేసి తీసుకొచ్చాను. మనం అక్కడ ఉంటున్నాం కదండి ఆ పల్లెలో మన ఇంటికాడ. ఇంకా రాజ్కుమార్ భయపడుతున్నా ఉద్దేశంతో వదిలే రాజీ, ఒక 2-3 రోజులు మన ఇంటికాడ ఉన్నారా, మన సొంత ఇంటికాడ అని చెప్పేసి ఇంకా ఇక్కడ తీసుకొచ్చాను. నైట్ అంతా దిగులతో ఫుల్ ఏడుస్తూ ఉంది. ఇంకా అమ్మాయి బాధని ఎలా తీర్చాలో అర్థం కావట్లేదు. ఎంత సపోర్టింగ్గా మాట్లాడుతున్నా కూడా తల్లి కదండి, పేగు తెగి పుట్టిన కూతురు కాబట్టి ఆ మాత్రం ప్రేమ ఉంటుంది. కట్టలు దించుకున్న వాళ్ళు ఏడుస్తుంది.
కొంతమందికి ఏడిస్తే బాధ తీరిపోద్ది అంటారు కదా, అందుకని చెప్పేసి అప్పుడప్పుడు నేను సరేలే అని చెప్పేసి మెలకొని ఉంటున్నా. తర్వాత మళ్ళీ ఓదారుస్తున్నా. తర్వాత ఇంకా అందరితో పాటు భోజనం చేసినప్పుడు పిలిచి భోజనం పెడుతున్నా. ఇంక మెల్లమెల్లగా కోలుకుంటుంది. తర్వాత వచ్చిన కాంచి యథావిధిగా, అంటే నేను ఫస్ట్, ఈరోజు రెండో రోజు, ఇంకా 9 రోజులు ఉంది. ఈ 9 రోజులు గడిచిన తర్వాత ఆ సెలబ్రేషన్ చేసేస్తే మా అత్తగారి పనులు మొత్తం పూర్తయిపోయినట్టే. ఇన్నాళ్ళ దగ్గరుండి ఆ పని ఈ పని చూసుకున్నాం కదా, ఇంకా ఈ కొంచెం పని కూడా అయిపోతే అయిపోద్ది. అల్లుళ్ళ తరపున నేను మా సడ్డుగుడు అంటే మన్న అంటే రాజు వాళ్ళ బావ వంశన్న, మేము ఇద్దరం కలిసి కూర వరకు అంటే చికెన్ కానీ మటన్ కానీ అల్లుల వరకు తీసుకురావాలరా. మిగతాయి మేము ఇంకా వాటికి సంబంధించిన గిన్నెలు కానీ ప్లేట్లు కానీ అవి ఇస్తారు కదా. తర్వాత టెంట్లు, వంట సామాను, వంట చేసే వాళ్ళకి ఇంక ఇవన్నీ సకలికం చాలా ఉంటాయి. మాకు ఒక వంతు వేస్తే మిగతా 4 వంతులు మేము చూసుకుంటామని చెప్పారు. సరే మేము అల్లుళ్ళం కాబట్టి మా తరపున మేము చేయాల్సింది నలుగురు చేసేది మీకు ఇష్ట ప్రకారంగా తీసుకొస్తామని చెప్పేసి చెప్పాము. మిగతా పనులు వాళ్ళు చూసుకుంటారు, మా పనులు మేము చూసుకుంటాము. ఇంకా దాని సంగతి. కూర దీంట్లో కూరేమా? బెండకాయ. బెండకాయ ఏం బాగుండిద్ది? ఆపు,
పులుసు పెట్టుకుని బాగుండేది మరి. వీళ్ళేమో ఫ్రై చేశారు.
ఫ్రై చేయాలి. అది బీట్రూట్ అయితే ఫ్రై చేస్తున్నాయి బీట్రూట్.
అది వాళ్ళు చేశారులే. ఇదిగో, నువ్వు అన్నం.